సో తిరుమలకి రావడం జరిగిందండి. చాలా చాలా అద్భుతంగా దర్శనం ఆ, జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, మనసు చాలా ఆహ్లాదంగా ఉన్నది. I came with my parents. So తల్లి మదర్ని తీసుకొని వచ్చా, ఫ్రెండ్ తమ్ముళ్ళతో వచ్చా. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much.
Next ప్రాజెక్ట్లు ఏమైనా ఉన్నాయి?
మొన్ననే హరిహర వీరమల్లులో పాడాను సార్, కొల్లగొట్టినాది అన్న సాంగ్. బట్ ఏదైనా సాంగ్స్ పాడితే లీక్ చేసే రైట్స్ మాకు ఉండవు. సో నెక్స్ట్ డెఫినెట్లీ మనం వెయిట్ వెయిట్ చేయాల్సింది అంతే.
దేవుడి పాటలు ఏమైనా పాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ సార్, చాలా పాడుతూ ఉంటాను దేవుడి పాటలు, అయ్యప్ప స్వామి పాటలు, చాలా పాటలు పాడుతూ ఉంటాను. Thank you. ఎక్కడ sir? Thank you sir.
Pole pole. వెనకరా, నన్ను దోహేస్తా. వెనకరా మహా, వెనకరా.
Thank you sir. Thank you.